ప్రైజ్లాడు చూడండి, భయంకరమైన రోడ్లు అయినా సరే దేవుని మీద ఆధారపడి మేము దేవుని సువార్త ప్రకటించడానికి, అనేక మంది సహాయం చేయడానికి వెళ్తూ ఉన్నాం. ఏదో ఒక దిక్కు నుండి పోయి కెమెరా ముందు మేము మాట్లాడట్లేదు, కానీ సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. ఈ వీడియో పూర్తిగా చూసి చివరి వరకు చూడండి దయచేసి. అదేవిధంగా సిస్టర్ సైని మైకిల్కి 2 రోజుల క్రితమే కాలు ఫ్రాక్చర్ అయింది. అయినా సరే వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. కొండలెక్కాలని తెలుసు, అయినా భారం కలిగి వచ్చారు. ప్రార్థన చేయండి. వీడియో పూర్తిగా చూడండి.
హల్లెలూయా. అమ్మ హల్లెలూయా చెప్పండి గట్టి, రెండు చేతులు పైకెట్టి హల్లెలూయా. అమ్మ ఎత్తాలమ్మ, సగం మంది ఎత్తుతున్నారు, మొత్తం అందరూ ఎత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా,
కష్టమేమైనా గానీ నిన్ను విడువను ప్రభు. స్తుతులివిగో నా ప్రభువా, ప్రియమైన నా దేవా, మేలులకై స్తోత్రములు, దీవెనకై కృతజ్ఞతలు. శుద్ధుడా పరిశుద్ధుడా నిన్నే కీర్తించేదన్, పూర్ణుడా పరిపూర్ణుడా నిన్నే కొలిచేదన్. ఎంత ఘనమైనది నీ స్నేహం, వివరింపలేనిది నీ త్యాగం, నన్ను ప్రేమించే ప్రియనేస్తమా. స్తుతులివిగో నా ప్రభువా, ప్రియమైన నా దేవా, మేలులకై స్తోత్రములు, దీవెనకై కృతజ్ఞతలు.
హల్లెలూయా. అమ్మ హల్లెలూయా చెప్పండి గట్టి, రెండు చేతులు పైకెట్టి హల్లెలూయా. అమ్మ ఎత్తాలమ్మ, సగం మంది ఎత్తుతున్నారు, మొత్తం అందరూ ఎత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నా చెయ్యి ఉంది, మీ పైకి మీ చేతులు ఉన్న పైకి చూపించండి. అలాగే ఉన్నాయి మీ చేతులు ఉన్నాయా మామ? నీకు లేవు చేతులు? చేతులు ఉన్నాయా? ఇంటి అడుగులు లేరా? ఇంటి ఎట్టి వచ్చారు చేతులండి? తెచ్చారా చేతులు? తెచ్చారా? ఉన్నాయి. ఇదిగో నా చేతులు ఇక్కడ ఉన్నాయి. మీ చేతులు అయ్యి చూపించండి, మీ చేతులు ఒకసారి చూపించండి. ఇప్పుడు అలాగే చేతులు పెట్టి హల్లెలూయా అనండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
జై ప్రభు యేసుక్రీస్తు వారికి, లోక రక్షకుడికి. మీ పాపం పోవాలంటే యేసుని నమ్మాలి. మీ పాపం పోవాలంటే యేసుని నమ్మాలి. మీ పాపం పోవాలంటే యేసుని నమ్మాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ఈ దినమున మీ ప్రాంతానికి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. మనం ప్రభుని యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మనం రక్షించబడి, మనం దీవించబడి, మనం ఎక్కడికి వెళ్తామంటే నిత్య పరలోక రాజ్యానికి వెళ్తాం. ఎందుకని పరలోక రాజ్యానికి వెళ్తామంటే ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని కార్చినటువంటి యేసయ్య మనల్ని ఎక్కడ తీసుకెళ్తున్నాడు? పరలోక రాజ్యానికి తీసుకెళ్తున్నాడు. అదే స్వర్గము. హల్లెలూయా. ఆయన ఎక్కడ స్వర్గానికి తీసుకెళ్తున్నాడు. నిన్ను నన్ను స్వర్గానికి తీసుకెళ్ళడానికి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టారు, రక్తాన్ని చిందించారు. ఇప్పుడు యేసు రక్తము దగ్గరికి వచ్చిన వారికి, యేసు క్రీస్తు నమ్ముకున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే ఆయనే మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడంటే పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తున్నాడు కాబట్టి నరకము తప్పించబడుతుంది. హల్లెలూయా. అందుకే యేసయ్య అంటూ ఉన్నాడు, ఇదిగో ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా ఉన్నాడు. ఈ రోజు ఎవరు ఏ ప్రయాసలో ఉన్నారు, ఎవరు ఏ బాధల్లో ఉన్నారు, ఈ మారుమూల ప్రాంతంలో అడవి మధ్యలో మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు? అయితే దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నారు, ఓ భారము కలిగిన జనులారా నా యొద్దకు రండి, మీ భారం నుంచి నేను విడిపిస్తాను అంటున్నాడు. ఇవన్నీ కూడా విడిపించడానికి సర్వశక్తిమంతుడు యేసయ్యే. అదే రీతిగా ఇది నరకమైనటువంటి భారములు, నరకమైనటువంటి ప్రయాసలో దేవుడు మిమ్మల్ని విడిపించి నిత్య పరలోక రాజ్యానికి చేర్చగలిగిన గొప్ప దేవుడు. అటువంటి దేవుని కృప మీ అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా.
పోరాటముల పరిస్థితులలో నీ వైపే చూసేదన్, శోధన శ్రమలలో కన్నీటి బాధలలో నిన్నే కనుగొందును. పోరాటముల పరిస్థితులలో నీ వైపే చూసేదన్, శోధన శ్రమలలో కన్నీటి బాధలలో నిన్నే కనుగొందును. ఓ దేవా నా దేవా నీవే, నా క్షేమాధారము నీవే. ఓ ప్రేమ నా ప్రేమ నీవే, జీవన మార్గము నీవే. ఏది ఏమైనా గానీ నిన్ను స్తుతియంతును, కష్టమేమైనా గానీ విడువను ప్రభు. నీతో నుండుటే జీవితం, నీతో నుండుటే ధన్యమో. స్తుతులివిగో నా ప్రభువా, ప్రియమైన నా దేవా, మేలులకై స్తోత్రములు, దీవెనకై కృతజ్ఞతలు. ప్రతి స్థితిగతులను మార్చువాడా, నీవే ఆశ్రయ దుర్గము. దిక్కులేని వారలను ఆదుకొనువాడా, మేలు చేయు దేవుడు.
దేవునికి మహిమ కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, త్వరగా రానయ్యున్న యేసు క్రీస్తు ప్రభువునికే, చలో బోలో క్రీస్తు మహారాజుకే.
సిప్రాలో.
ఓ రాజా నా రాజా నీవే, నా రక్షణ కేడము నీవే. ఓ ప్రభువా నా ప్రభువా నీవే, నా ఆశ్రయ దుర్గంబు నీవే. బానిసనయ్యున్న నన్ను బిడ్డగా చేసితివే, యోగ్యత లేని నన్ను అర్హునిగా చేసితివే. ఎలా నీ రుణం తీర్చేదన్, నా సర్వం నీకే అంకితం.